రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే చాలామంది రైతుల పత్తి పంటలు అయితే మనకు దాదాపుగా అరవై నుంచి మనకు దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై రోజుల దశ పంటలు కూడా ఉన్నాయి. సో కర్నూలు కర్నూలు ఏరియా సరౌండింగ్లో అయితే మనకు ఎనభై రోజుల పంటలు కూడా అయితే ఉన్నాయి. సో ఈ టైంలో మనకు దాదాపుగా అరవై రోజుల దశ అంటే పూత దశ. సో మనకి పూత దశలో ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే దోమ సమస్య అనేది అధికంగా వస్తుంది. అలాగే మనకు దోమ సమస్యతో పాటు మనకు ప్రధానంగా పత్తి పంటలో సాగు చేస్తున్న రైతుల్లో మేజర్గా వచ్చే సమస్య గులాబీ రంగు పురుగు సమస్య. సో ఇది కూడా ఈ సంవత్సరం ఎక్కువ ఉధృత ఉండే అవకాశం ఉంటుంది. సో మనం స్ప్రే చేసే ప్రతి మందులోనూ ఈ పురుగుకు సంబంధించి గులాబీ రంగు పురుగుకు సంబంధించి అడ్వాన్స్గా మనకు పురుగు ఉధృత, దాని ఉధృత అనేది మనకు ఎక్కువగా ఈ టైంలో కనిపించదు. అయినా కూడా మనం ఖచ్చితంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో గులాబీ రంగు పురుగు సమస్యకు, అలాగే మనకు పోషకాల లోపం వల్ల ఏమైనా న్యూట్రియన్స్ అనేది లోపం వల్ల పూత అనేది రాలుతుంటే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో అయితే కాంబినేషన్గా అయితే చెప్తాను. ఒక మూడు కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ మూడిటికి సమ కంట్రోల్ అయ్యే విధంగా ఒక కాంబినేషన్స్ అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో చాలామంది అన్సబ్స్క్రైబర్స్ అనేది మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్లో మనకు మేజర్గా తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం షెడ్యూల్ ప్రకారంగా అయితే మన స్ప్రేయింగ్స్ అయితే మీకు తెలియజేస్తూనే ఉన్నాను. నేను ఏమైతే చేస్తున్నానో వాటి గురించి కూడా మీకు తెలియజేస్తూనే ఉన్నాను. సో ఆ విధంగా మీరు ఫాలో అయినా కూడా మీకు తక్కువ ఖర్చుతోనే అయ్యే అవకాశం ఉంటుంది. సో వీడియోలోకి వెళ్తే మనకు పత్తి పంటలో దోమ సమస్యకు, అలాగే పురుగు సమస్యకు, అలాగే న్యూట్రియంట్కి సంబంధించి ఒక కాంబినేషన్ ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు, అలాగే ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో దోమ సమస్య, పేను సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీనికోసం అయితే మనము గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ పోలీసులో వచ్చి ఫిప్రోనిల్ అనేది నలభై శాతం, అలాగే ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు పత్తి పంటలో వచ్చి ఎలాంటి దోమ సమస్య అయినా కూడా, అలాగే పేను సమస్య, తామర పురుగు సమస్యను కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎనభై గ్రాముల డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి. పంట పెద్దదిగా ఉన్నప్పుడు ఎనభై గ్రాముల వరకు తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య అనేది ఉంది అనుకుంటే, దీని కాంబినే తక్కువ ఉధృత, పురుగు సమస్య తక్కువగా ఉధృత ఉందనుకుంటే దీంట్లో ప్రొఫెక్స్ సూపర్ అయినా కూడా తీసుకోవచ్చు. ఉధృత ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు సింజ సింజెంటా వాళ్ళది అలికా అయినా ప్రొఫెక్స్ అయినా ప్రొఫెక్స్ సూపర్ అయినా కూడా తీసుకోవచ్చు. ఉధృత ఎక్కువగా ఉందనుకుంటే మీరు దీని కాంబినేషన్లో ఈ సింజెంటా కంపెనీకి చెందిన యాంప్లిగోన్ అయితే తీసుకోండి. సో ఖర్చు అయితే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది యాంప్లిగో తీసుకుంటే. సో లేదు మనం తక్కువ ఖర్చుతోనే అనుకుంటే అలికా అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పోలీసు ప్లస్ అలికా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలికా అయితే ఒక వంద ఎంఎల్ తీసుకోవాల్సి ఉంటుంది. పోలీస్ అయితే ఒక ఎనభై గ్రాములు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా మొదటి కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. దీని కాంబినేషన్లో మీరు దాదాపుగా మొక్క దాదాపుగా ఒక ఆరు ఫీట్ల కంటే హైట్గా ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే దీని కాంబినేషన్లో ఈ చమత్కార్ అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. చమత్కారాన్నే కాకుండా ఈ క్లో మెఫికిట్ క్లోరైడ్ అనే టెక్నికల్ ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మొదటి కాంబినేషన్ అయితే ఈ విధంగా వాడుకోండి. రెండో కాంబినేషన్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ దోమ సమస్యకు అలాగే పేను సమస్యకు ఇదే కాంబినేషన్. ఈ కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా పోతే లేకపోతే రెండో కాంబినేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. సో రెండో కాంబినేషన్ వచ్చి మనకు ఈ యూపీఎల్ వాళ్ళది అపాచీ అండి. సో మనకు ఈ అపాచీలో వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఫ్లూనికామిడ్ అనేది మనకు పదహైదు శాతం, అలాగే ఫిప్రోనిల్ అనేది మనకు పదహైదు శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఫ్లూనికామిడ్ అనేది మనకు యూపీఎల్ వాళ్ళది ulala టెక్నికల్, అలాగే మనకు ఈ పోలీస్ జంప్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు ఒకే దాంట్లో అయితే you UPL వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఈ అపాచీనైనా కూడా మనం ఒక నూట అరవై గ్రాముల వరకు అనుకుంటా. సో డోస్ వచ్చి ఒక ఎకరానికి నూట అరవై గ్రాములు తీసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు దోమ సమస్య హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది, అలాగే తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. సో దీని కాంబినేషన్లో మీరు పురుగు సమస్యకి వేయాలనుకుంటే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అయితే వాడుకోండి. సో ఇది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే స్ప్రే చేసిన రైతుల్లో అయితే కనుక్కున్నాను. సో రిజల్ట్ అయితే పురుగు సమస్య మొత్తానికి కంట్రోల్ అయిందని చెప్తున్నారు స్ప్రే చేసిన రైతుల అనుభవం ప్రకారంగా అయితే. సో దాన్ని అయితే కూడా వాడుకోండి. ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ సో ఈ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది పురుగుకు, అలాగే దోమ సమస్య పేను సమస్యకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వెళ్ళుకోండి. దీని కాంబినేషన్లో ఏదైనా మల్టీ ఎన్పికే న్యూట్రియన్స్ అయినా ఈ పదమూడు సున్నా నలభై ఐదునైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మన ఈ స్ప్రే చేసిన తర్వాత మనం దాదాపుగా ఒక పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అపాచి అలాగే కాన్సార్ అయితే స్ప్రే చేసుకున్న వాళ్ళైతే సో ఈ విధంగా రెండో కాంబినేషన్ ప్రకారంగా ఈ విధంగా అయినా కూడా మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకా నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ దోమ సమస్యకు అలాగే మనకు ఈ పేను సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనకు తెలుసుకున్నట్లయితే ఈ ప్రధానంగా ఇప్పుడు గులాబీ రంగు పురుగు సమస్యకు ఉధృత ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు దాని ఉధృత అనేది మనకి ఇప్పుడు కనిపించదు, ఆల్రెడీ పూతలోనే వెళ్ళి కాయలో ఉంటూ అది కాయననేది తినిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ సంవత్సరం నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఉధృత అనేది గులాబీ రంగు పురుగు ఉధృత ఎక్కువగానే ఉంటుంది. సో ప్రతి ప్రతి స్ప్రేయింగ్లోనూ ఏదైనా కూడా నేను చెప్పిన మందులే కాకుండా ఇతర తక్కువ ఖర్చుతో మీకు ఏదైతే దొరుకుతుందో దాన్ని అయితే కూడా ఖచ్చితంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పేది ఇదొక విషయమే మాత్రమే. సో మీకు కాంబినేషన్ ప్రకారంగా అయితే ఒక అన్న అయితే మనల్ని నేను అడగడం జరిగింది, ఏంటంటే దోమకు మాత్రమే చెప్తున్నారన్న పురుగుకు కూడా సంబంధించి కూడా చెప్పండి అని అంటున్నా అన్నారు. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఆయనకు ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ ప్రాబ్లంతో ఇంకా ఎవరైనా రో రైతులు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. సో మీకోసం ఒక ప్రతి కామెంట్కి సంబంధించి వీడియో అయితే చేస్తున్నాను. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మూడో కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లాస్ అయితే వాడుకోండి. సో మనకు దోమ సమస్య కంట్రోల్ చేయడానికి ఇది కూడా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఈ హెర్క్లాస్లో డైఫెన్థిరాన్ అనేది మనకు ఉంటుంది. అలాగే ఎస్టామిప్రైడ్ అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది దీనివల్ల మనకు దోమ సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు లైట్గా ఏదైనా ఈ తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీకు పురుగు సమస్య అనేది ఉంది అనుకుంటే, పురుగు సమస్య గులాబీ రంగు పురుగు సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో యాంప్లిగో అయినా కూడా తీసుకోవచ్చు. లేకపోతే జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సారా అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో తక్కువ ఖర్చులోనే వాడాలనుకుంటే దీని కాంబినేషన్లో ఇంకా చిన్న దశ ఉంది పంట, ఒక యాభై రోజుల దశలో ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో మీరు ఈ డెల్టామెత్రిన్ టెక్నికల్తో ఉన్న ఏ టెక్నికల్ అయినా ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి. హెర్క్లాస్ కాంబినేషన్లో అయితే ప్రధానంగా మీకు ఎగ్జాంపుల్గా అయితే ఈ డెసిస్ అని దొరుకుతుంది. మామూలు నార్మల్గా అయితే మనకు బాయర్ వాళ్ళది డెసిస్ దొరుకుతుంది. హెర్క్లాస్ డెసిస్ అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పురుగు సమస్యకి దోమ సమస్యకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు ఏదైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక అరవై రోజుల యాభై రోజుల దశ పంట వాళ్ళు ఏం స్ప్రే చేసుకోవాలి, ఈ పురుగు సమస్య అనేది కూడా ఉంది. సో ఇప్పుడు చాలామంది ఏరియాల్లో అయితే మనకు పురుగు సమస్య అనేది గులాబీ రంగు పురుగు సమస్య కాదు, కాయతొలుచు పురుగు సమస్య అనేది ఉంది అని ఫొటోస్ అయితే పెడుతున్నారు కొంతమంది రైతులు అయితే, ఎక్కువ మంది కాదు, కొంతమంది ఫొటోస్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళు వచ్చి మనకు యాభై రోజుల దశలో ఉంది అనుకుంటే మీరు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అయితే వాడుకోండి, మీకు దోమ సమస్య అలాగే ఆల్రౌండర్గా అయితే పనిచేస్తుంది. ఈ లైకా అనేది మనకు పురుగు సమస్యను తప్ప మిగతా అన్ని సమస్యలకు సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దోమ సమస్యకు, అలాగే మొక్క పెరుగుదల రావడానికి, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లికి సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. మీకు రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా. దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంది అనుకుంటే మీకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అని కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది, కేవలం పురుగు సమస్యకు మాత్రమే. సో పురుగు సమస్య ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు లైకా కాంబినేషన్లో ఎవిడెన్స్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఎవిడెన్స్ అనేది మనం వాడుకోలేమన్నా కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళైతే దీని కాంబినేషన్లో ఈ డెసిస్ అయినా కూడా లైకా కాంబినేషన్లో డెసిస్ అయినా కూడా వాడుకోండి. లేకపోతే మనకు సింజెంటా వాళ్ళది ప్రొక్లైమ్ అని ఉంటుంది. సో పురుగు సమస్య మాత్రమే ఇది చెప్పే వచ్చి గులాబీ రంగు పురుగు సమస్యకు పనిచేయదు, డెసిస్ వాడుకుంటే పనిచేస్తుంది. సో ఈ ప్రొక్లైమ్ వాడుకుంటే గులాబీ రంగు పురుగు సమస్యకు అయితే పనిచేయదు. సో ఈ ప్రొక్లైమ్ అయినా కూడా వాడుకోవచ్చు, తక్కువ ధరలోనే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే కూడా వాడుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ పురుగు కంట్రోల్ అవ్వాలి అనుకుంటే ఈ లైకా కాంబినేషన్లో అయితే ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా తెలుసుకున్నట్లయితే మనకు ఇంకో కాంబినేషన్ దోమ సమస్య కాప్ సెట్టింగ్ అవ్వాలని ఏ విధంగా ఉన్నట్లయితే సో జేటీ అగ్రిటెక్ వాళ్ళది మనకు ఈ జేటీ కాటన్ దొరుకుతుంది. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది ఉంటుంది. జేటీ కాట్లో రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి, ఒకటి దోమకు సంబంధించి, ఒకటి పూత అధికంగా రావడానికి. సో దానికి జేటీ కాట్ కాంబినేషన్లో అయితే మీరు ప్రధానంగా వాడాలనుకుంటే మీరు యాంప్లిగో అయితే వాడుకోండి. సో మంచి ఫలితం అయితే ఉంటుంది. సో యాంప్లిగో అన్న జేటీ కాన్సార్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయినా వెళ్ళినా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. జేటీ కాట్ వల్ల మొక్క పెరుగుదలను ఆపి మనకు మంచిగా పూత ఖాతా వచ్చే విధంగా అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దగ్గర దగ్గర పూత వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో ఈ విధంగా దీన్నైనా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన మందులు మనకు ఈ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే మందులనే మీకు చెప్పడం జరిగింది. సో వీటిని మీరు ఏదన్నా ఒకదాన్ని ఎంచుకొని స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో దోమ సమస్యకు, పేను సమస్యకు, అలాగే పురుగు సమస్యకు కూడా కంట్రోల్ చేసే విధంగా కాంబినేషన్స్ అయితే ఒక నాలుగు నుంచి ఐదు కాంబినేషన్స్ అయితే చెప్పాను. సో వీటిలో ఏదైనా అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.